లేదా రాయచోట్లో జరిగినటువంటి సంఘటన లాంటివి ఏవైతే ఉన్నాయో, మొన్న అక్కడ తెలంగాణలో ఏదో శివాలయం దగ్గర జరిగినటువంటి ఇష్యూస్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది హిందువుల్లో ఒక చైతన్యం, అంటే నార్త్ ఇండియన్ చైతన్యం క్రమంగా సౌత్ ఇండియాకి పాకింది.
అవును.
వీళ్ళందరూ బీజేపీని అధికారంలోకి రానివద్దని కోరుకునేది అందుకే.
అవును.
అది ఒకసారి బిగిన్ అయిందంటే అదో ప్రవాహంలాగా వచ్చేస్తుంది, లావాలాగా కమ్మేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ప్రారంభమైంది, పబ్లిక్లో ఒక ఆలోచన ప్రారంభమైంది.
అవును. హ్మ్.
అంటే నువ్వు ఒక మతాన్ని బుజ్జగించడం ప్రారంభించినప్పుడల్లా మెజార్టీ వర్గంలో ఆవేదన పెరుగుతుంది. ఇది వీళ్ళు అలాగని చెప్పేసి మెజార్టీ వర్గానికి అనుకూలంగా ఉంటారంటే ఉండరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మైనార్టీ ఓట్లు అయితే సాలిడ్గా వస్తే మనం అది కోల్పోతామని ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
కాబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలోనైనా తెలంగాణలోనైనా హిందువుల్ని కాసింత ఏడిపించి ముస్లింల్ని సంతుష్టీకరించడం, ఆంధ్రప్రదేశ్లో తమిళనాడు లాంటి చోట్లన జరుగుతున్నటువంటి చూస్తున్నాం, కేరళలో జరిగేటటువంటి ఈ పరిణామాలన్నీ కూడా హిందువుల్లో ఒక చైతన్యం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ నేను అబ్జర్వ్ చేస్తే చాలా చోట్ల ఈ పోస్టులను వచ్చింది, నేనే చూడలేదు ఇన్ని ఇన్సిడెంట్ జరిగినాయి అనేది, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి అన్నటువంటి.
హ్మ్.
ఇప్పుడు కాశీనాయన క్షేత్రం నాకు కనీసం 15-20 మంది పంపించుంటారు.
అవును. హ్మ్. ఆ!
లేకపోతే మన అయ్యప్ప స్వామి బస్సు మీదన, అయ్యప్పలు వెళ్తున్న బస్సు మీదన రాళ్ళదాడి,
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ నేను ఆ రోజున వీడియో చేసేస్తాం, మర్చిపోతాం మనం.
హ్మ్.
బట్ ఒక లిస్టును తయారు చేసి మరి గుర్తు చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది మొదట్లో బాగానే ఉంటుంది, క్రమంగా ఇది పెరుగుతుంది.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇంకోటి, భారతీయ జనతా పార్టీ ఇదివరకటికి మళ్ళీ ఎయిదర్ ఏదో ఒక పార్టీగా మనం ఉంటే చాలులే అనుకునే మెంటాలిటీ కాదు ఇప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎయిదర్ 1 or 2లో మనం ఉండాలని కోరుకుంటుంది.
అవును. హ్మ్.
అధికారంలో ఉండాలని, ప్రతిపక్షంలో ఉండాలి.
అవును.
మొన్ననే ఒరిస్సా కొట్టేశారు.
హ్మ్.